హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Annapurna Academy. నా పేరు భాగ్యరాజు. సో ఈరోజు మనం చూసుకున్నట్లయితే సైనిక్ స్కూల్కి సంబంధించిన రిజల్ట్స్ అనేవి రావడం జరిగింది. అట్ that same time ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ కూడా నిన్న రాత్రి నుంచే మనకి స్టార్ట్ అవ్వడం అయితే జరిగిందనమాట. సో ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ స్టార్ట్ అయిన తర్వాత సో చాలామంది పిల్లలు అనేవాళ్ళు, పేరెంట్స్ అనేవాళ్ళు ఏంటంటే సో కౌన్సిలింగ్ ప్రాసెస్ అనేది చేసుకుందామని చెప్పేసి సో వాళ్ళ రిజిస్ట్రేషన్ నెంబర్ ఏదైతే అప్లికేషన్ నెంబర్ అయితే ఉంటుందో అప్లికేషన్ నెంబర్ అయితే ట్రై చేసి అయితే ఉంటారు. సో ట్రై చేసిన తర్వాత మీకు అందరికీ తెలిసిన విషయమే, ఏదైతే సైట్లోని మన డీటెయిల్స్ కాకుండా మన ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి కాకుండా సో వేరే వాళ్ళు కనిపించడం అయితే జరుగుతుందండి. సో చాలామంది పేరెంట్స్ అనేవాళ్ళు సో దీనివల్ల సఫర్ అవుతున్నారు. సో నైట్ కూడా చాలా కాల్స్ అయితే మనకు రావడం జరిగింది. అప్రాక్సిమేట్లీ మనం కూడా దగ్గరగా ఒక 60 అప్లికేషన్స్ అనేవి నైట్ నుంచి అనేవి ట్రై చేయడం జరిగింది. ఇందులో మనకి ఒక 6 to 7 applications మాత్రమే క్లోజ్ అయితే అయ్యాయి అనమాట. మిగతా అందరివి కూడా ఇలానే ఉన్నాయి. I think నాకు తెలిసినంత వరకు ఏవైతే ఈ ఈమెయిల్ ఐడి కానీ లేకపోతే ఫోన్ నెంబర్స్ కానీ జంబ్లింగ్ అయి ఉంటాయండి. ఓకేనా? సో సైట్లో అనేది ఇష్యూ అయితే ఉండడం జరిగిందనమాట. సో పేరెంట్స్ ఎవరు కూడా వరి అయితే అవ్వద్దు. సో నైట్ అంతా కూడా నాన్ స్టాప్గా ఫోన్ కాల్స్ అయితే వస్తున్నాయండి దీనికి సంబంధించి. సో అందరికీ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే దీని గురించి ఫోన్ కాల్స్ అయితే కాస్త తగ్గించండి, ఎవరు కూడా వరి అయితే అవ్వద్దు. ఈవినింగ్లో అయితే సైట్ అనేది మళ్ళీ నార్మల్ అయ్యి మన డీటెయిల్స్ అనేవి మనకు కనిపించే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? మీరందరూ కూడా ఏం చేస్తారంటే మీ దగ్గర నుంచి ఏదైతే నేషనల్ టెస్ట్ ఏజెన్సీ ఉంటుందో, ఓకేనా, సో NTA వాళ్ళకి సో మీ యొక్క registration form at that same time score card ఏవైతే డీటెయిల్స్ ఉన్నాయో అవి ట్యాగ్ చేస్తూ సో అండ్ సో ఇలా మేము అప్లై చేసుకున్నాము, మా డీటెయిల్స్ అనేవి ఇలా చూపిస్తున్నాయని చెప్పేసి మీరు ఏదైతే సైట్లో చూపిస్తున్న డీటెయిల్స్ ఉంటాయో ఆ డీటెయిల్స్ ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ డీటెయిల్స్ని స్క్రీన్ షాట్ తీసేసి సో అక్కడ అటాచ్ చేసేసి మీరు మెయిల్ అయితే ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి మెయిల్ ఫార్వర్డ్ చేయండి. మెయిల్ ఫార్వర్డ్ చేస్తే వాళ్ళ దగ్గర నుంచి మనకి రిప్లై అనేది మ్యాక్సిమం రావచ్చు అనమాట. సో అందరి దగ్గర నుంచి కూడా ఈ మెయిల్స్ అనేవి ఇలాగ వెళ్ళినట్లయితే సో మళ్ళీ ఒకసారి వాళ్ళు చూసుకొని సో ఆ సైట్ని మళ్ళీ ఒకసారి వాళ్ళు రీచెక్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మ్యాక్సిమం ఈరోజు ఈవినింగ్ లోపు అందరివి కూడా సో నార్మల్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ కౌన్సిలింగ్కి ఈరోజు లాస్ట్ డేట్ అనేసి చాలామంది అనుకోవచ్చు అనమాట. సో ఈ కౌన్సిలింగ్కి మనకి 18వ తేదీ వరకు కూడా టైం అయితే ఉందన్నమాట. సో మీరు ఎవరు కూడా ఇబ్బంది అయితే పడద్దు. ఓకే, సో ఇప్పటి వరకు మనకి ఎవరైతే ఈ కౌన్సిలింగ్ గురించి కాంటాక్ట్ అయితే అయ్యారో వాళ్ళందరికీ కూడా ఫోన్ నెంబర్స్ అయితే మేము తీసుకోవడం జరిగింది, డీటెయిల్స్ తీసుకోవడం జరిగింది. సో వాళ్ళందరికీ కూడా మేము మెయిల్ అయితే ఫార్వర్డ్ చేస్తున్నాం అనమాట. సో మా తరపు నుంచి ఎవరైతే ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ అనేది చేసుకోవడానికి కాల్స్ చేశారో వాళ్ళు అందరివి కూడా మేము మా వైపు నుంచి అయితే ప్రయత్నం అయితే చేస్తున్నాం మేము.
సో ఇంకెవరైనా సరే మా వైపు నుంచి ఈ కౌన్సిలింగ్ ప్రోసెస్ చేయించుకుందాము అనుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సో మాకు కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అందరూ గుర్తుపెట్టుకోండి, దీని గురించి అయితే ఎవరు కూడా సఫర్ అయితే అవ్వద్దు. సో నాన్ స్టాప్గా అయితే సో ఫోన్ కాల్స్ అయితే రావటం అయితే జరుగుతుంది అనమాట. సో దీని గురించి ఎవరు కూడా ఇబ్బంది అయితే పడొద్దు దయచేసి. ఓకేనా? సో ఆల్రెడీ నేను పేరెంట్స్ ఎవరైతే మాకు కాంటాక్ట్ అయ్యారో అందరి పేరెంట్స్తో నేను మాట్లాడుతున్నాను. ఎవరైతే రిమైనింగ్ పేరెంట్స్ ఉన్నారో సో మన స్టూడెంట్స్ పేరెంట్స్ కూడా చెప్తున్నానండి. సో దయచేసి మీరైతే ప్యానిక్ అయితే అవ్వద్దు. ఈవినింగ్ లోపు సైట్ అయితే మళ్ళీ నార్మల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మళ్ళీ మనం ఏంటంటే ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ అయితే మనం స్టార్ట్ చేద్దాం. నేనైతే రెగ్యులర్గా ఈ లోపు చెక్ చేస్తుంటాను, అవగానే మళ్ళీ మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ఓకేనా? సో దయచేసి ఎవరు కూడా ప్యానిక్ అయితే అవ్వద్దు. అదేవిధంగా మనకి రాంగ్ అయితే వస్తుందండి.
ఆ!
ఏవైతే డీటెయిల్స్ ఉన్నాయో మీరు ఆల్రెడీ ప్రింట్అవుట్ నాకు పంపించారు కదా,
అవును సార్.
పంపించినట్లయితే నేను ఒకసారి NTA at the same time Sainik school department ఏది ఉంటుందో రెండింటికి కూడా నేను మెయిల్ అనేది పంపిస్తాను అందరూ కలిపి.
హ్మ్.
వాళ్ళు అక్కడి నుంచి ఏమైనా రిప్లై ఇవ్వచ్చు. ఇది ఒక్కరిదే కాదు, మ్యాక్సిమం అందరివి కూడా ఇలానే అయిపోయాయి అనమాట.
అట్లా ఎందుకొస్తుంది సార్ అట్లా?
ఏమో తెలియదండి, అందరివి జంబ్లింగ్ అయిపోయాయి. నైట్ నుంచి చేస్తే ఒక 3-4 అప్లికేషన్స్ మాత్రమే కంప్లీట్ అయ్యాయి. దగ్గరగా ఒక 40+ చేశాను, అందులో 3-4 కంప్లీట్ అయ్యాయి అంతే.
హుహు. హుహు.
మిగతా అందరివి కూడా రాంగ్ డీటెయిల్స్ వస్తున్నాయి. అయితే సైట్లోనే ఏదైనా ఇష్యూ ఉంటుంది. సో మన వైపు నుంచి మన ప్రయత్నంగా మనం మెయిల్ అనేది పంపిద్దాం, వాళ్ళు ఏదైనా కన్ఫర్మ్ అయితే చేస్తారండి. మన వైపు నుంచి అయితే 100% అయితే ఇది రాంగ్ కాదు, వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా రాంగ్ ఉంటుంది.
హ్మ్.
అదండి. మీరు ఎక్కడైనా అబ్బాయిని కోచింగ్ సెంటర్కి ఎక్కడికైనా పంపించారా?
అవును సార్, పంపించండి.
మీరు అప్లై చేశారా, వాళ్ళు అప్లై చేశారండి? అది
మేమే చేసినాం సార్ అప్లై.
చేసుకోవడం మీరే చేసుకున్నారా?
అవును.
ఇదైతే కన్ఫర్మ్ కదా సార్, మీరు మీ డీటెయిల్స్ ఇచ్చారు కదా అన్నీ కూడాను. ఈ డీటెయిల్స్ అయితే ఇవ్వలేదు కదా, ఇది ఇప్పుడు చూపిస్తున్న ఫోన్ నెంబర్ కానీ మెయిల్ ఐడి కానీ.
అవి కావు సార్. ఇది ఆల్రెడీ ఉన్నాయి కదా మన దగ్గర. ఓటీపీ అని మనకు వచ్చినారు.
కానీ ఇప్పుడు కానీ పంపిస్తే మీకు ఓటీపీ రాదు. ఇప్పుడు ఈ కౌన్సిలింగ్ గురించి వాళ్ళకి వెళ్ళిపోతుంది ఓటీపీ అది.
హ్మ్.
ఒకసారి నేను ఇవి మీ స్కోర్ కార్డు కూడా పెట్టారా నాకు? ఓన్లీ ఇది ఒకటే పెట్టారా?
2 పెట్టినా సార్ స్కోర్ కార్డ్ కూడా.
రెండు పెట్టారా? అయితే రెండు కలిపి నేను ఒకసారి మెయిల్ అనేది ఫార్వర్డ్ చేస్తాను. మళ్ళీ మధ్యాహ్నంకి మీకు ఏదో ఒక విషయం చెప్తాను అది.
సరే.
ఓకేనా సార్?
ఓకే.
మళ్ళీ సేమ్ డీటెయిల్స్ వస్తున్నాయి. ఓకే అండి.